భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమం స్థానిక అశోక్ నగర్లో గల జిల్లా కార్యాలయంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘ చైర్మన్ పాకా సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు సిహెచ్ విక్రమ్ కిషోర్, జిల్లా కన్వీనర్ కట్నేని కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాకా సత్యనారాయణ మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక మెంబర్షిప్ కలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని, దేశ ప్రయోజనం, సంక్షేమం, భద్రత దృష్ట్యా BJP రాజ్యాధికారం కలిగి ఉండవలసిన అవసరం ఉందని అన్నారు. జిల్లా సభ్యత్వ ప్రముఖులు శరణాల మాలతీరాణి మరియు నాయకులు మాట్లాడుతూ అన్ని వర్గాల వారిని కలుపుకుని బూతుల వారీగా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇందుకూరి చక్రవర్తి వర్మ, కొరెళ్ల సుధాకర్ కృష్ణ, నడపన దానభాస్కర్రావు, కట్టా సత్యనారాయణ, గాది రాంబాబు, నాగం శివ, అగ్రహారపు వెంకటేశ్వరరావు, ఆడపాక సురేష్, గుమ్మడి చైతన్య, వెంపటి విష్ణు, ఆడప సుభారాణి, కాట్రు విజయ్, మత్తి శాస్త్రి, షేక్ కమరుద్దీన్, వెజ్జు ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. పార్టీ.
ప్రధానంగా ఈరోజు ఈ యొక్క జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారు తన యొక్క సభ్యత్వాన్ని నమోదు చేసుకుని ఆయన లాంఛనంగా ఇక్కడి నుంచి ప్రారంభించి రాబోయేటటువంటి సుమారు 45 రోజుల కాలంలో ఏలూరు పార్లమెంటు పరిధిలో వండుకున్నటువంటి 7 అసెంబ్లీల్లో ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ గ్రామాల్లో వండుకున్నటువంటి బూతుల వారీగా ఈ యొక్క సభ్యులను చేర్పించేటటువంటి ప్రక్రియ కొనసాగించేటటువంటి విషయం కోసం ఈరోజు మేము ముఖ్యంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు మీడియా సమావేశం ద్వారా సమాజానికి ఈ యొక్క సందేశాన్ని అందించే నిమిత్తం పత్రికా మీడియా ద్వారా ఈ యొక్క మాధ్యమాల ద్వారా ఇవన్నీ కూడా తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి గత 10 సంవత్సరాల క్రితం సభ్యత్వ సేకరణ జరిగింది 2014లో. దాని తదనంతరం జరిగినటువంటి సభ్యత్వ సేకరణలో ఈ దేశంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం 11 కోట్ల నుంచి 18 కోట్లు. ఆ తర్వాత క్రమంలో ప్రపంచ దేశాల్లోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మనందరం కూడా గర్వపడాలని మిమ్మల్ని అందరం కూడా అభినందిస్తూ, సో మన పార్టీకి కూడా ఒక కొలమానం ఏంటంటే రాజకీయ పార్టీకి ఎంతమంది పార్టీ సభ్యులు ఉన్నారనేది ప్రతి రాజకీయ పార్టీ కూడా కొలమానం.
ఇప్పుడు దేశానికి భారతీయ జనతా పార్టీ ఎంతో అవసరం అనేది అనేక సంఘటనలు ఇప్పుడు మనం నిరూపిస్తున్నారు. ఇప్పుడు సోదరులు విక్రమ్ కిషోర్ గారు చెప్పినట్టుగా ఒక పార్టీ బలము, కొలమానం మెంబర్షిప్ అనేది మనకు చాలా స్పష్టంగా తెలుసు. మరి గతంలో ఉన్నటువంటి మెంబర్షిప్ని మరలా మనకి మనమే టార్గెట్గా పెట్టుకుని దాన్ని మనం అధిగమించాలనేది లక్ష్యంగా పెట్టుకొని మనం వెళ్ళగలుగుతున్నాం. గతంలో కంటే కూడా మనం అనేక పథకాలు ప్రజల్లోకి మనం తీసుకెళ్తున్నామనే అంశం వికసిత భారత్ ద్వారా ప్రజలకి చాలా దగ్గరయ్యాము. ఈ రోజున అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలుగా మనం అండదండలుగా ఉన్నాం. ఆంధ్రదేశం కాదు, భారతదేశానికి. మరి తప్పనిసరిగా అందరూ కూడా 25 సెప్టెంబర్ వరకు పూర్తి స్థాయి సమయం ఇచ్చి పని చేయడానికి, చేయించడానికి.